ఆ పండుగలో
మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పిగొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను.
అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పిగొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొని వలెను.
నా యందు విశ్వాసముంచు
నా యందు విశ్వాసముంచువాడు
విశ్వాసముంచువాడెవడో లేఖనము చెప్పినట్టు
లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజల నదులు ప్రవహించును.
వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని పేతురుతో చెప్పెను.
హల్లెలూయా, Praise the lord. జీవజల నదులంటే పరిశుద్ధాత్మ నదులు, పరిశుద్ధాత్మ దేవుడు ప్రవహిస్తూ ఉంటాడు ఆ వ్యక్తిలో నుంచి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. నీరన్న పదం ఎన్ని విధాలుగా ఉపయోగించవచ్చు? సందర్భాన్ని బట్టి, వాక్య సందర్భాన్ని బట్టి ఎన్ని విధాలుగా ఉపయోగించవచ్చు? రెండు విధాలుగా. ఏంటది? నీరు అంటే దేవుని ఆత్మ అని, నీరు అంటే దేవుని వాక్యము అని. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇది గుర్తుంచుకోండి.